చిందం బాలకృష్ణ, ప్రాణం పోసిన దేవుడు కూడా మన కంటికి కనబడకుండా ఉంటాడేమో కానీ తన ప్రాణం ప్రాణంగా పెట్టి జన్మనిచ్చిన తల్లి మాత్రం తన ప్రాణం ఉన్నంత వరకు తన బిడ్డ గురించి ఆలోచిస్తుంది. తెలంగాణ ప్రజలందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. నిజమే, మనకేమో ప్రాణానికి ప్రాణం పెట్టి మన తల్లి మనకు ప్రాణం పోస్తుంది, మన ప్రాణమేమో పరాయి స్త్రీ దగ్గర ఉంటుంది. నిజంగా తల్లిని తప్పించి ఇంకే ఏ స్త్రీని నమ్మకండి, ఆఖరికి పెళ్ళాన్ని కూడా. నిజం, ఒక సామెత ఉన్నది కదా, తల్లి కడుపు చూస్తుంది, పెళ్ళం జేబు చూస్తుంది, ఏం పట్టుకొచ్చినావు ఇవాళ అని. అంటే ఈ జేబు ఖాళీగా ఉంటే నీ పెళ్ళం నిన్ను మర్చిపోతుంది. ఇది ఫ్యాక్ట్. ఇది భార్య ఎప్పుడు కూడా జేబు వైపే చూస్తుంది. అన్నం తిన్నావా అని అడిగేది అది నామిక వాస్తు. కానీ తల్లి ఎంత దూరంలో ఉన్నా ఎక్కడున్నా మొట్టమొదట ఫోన్ కొట్టగానే తిన్నవా బిడ్డ అని అడుగుతుంది. కాబట్టి తల్లిని మించిన తల్లిది ఒక్కటే శాశ్వతమైన ప్రేమ ఈ లోకంలో. తల్లిది ఒక్కటే శాశ్వతమైన ప్రేమ, తల్లిది మాత్రమే నిజమైన ప్రేమ. మిగతా ప్రేమ అంతా కూడా అది తాత్కాలికమైన ప్రేమే, అవసరాల కోసం ఆ స్నేహాలు చేసే ప్రేమే. దీన్ని ఎవరు నమ్మకండి, తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోండి.